భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. ఓం నమో నారాయణాయ స్వాహా. భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోऽక్షర ఏవ చ. యోగో యోగవిదాం నేతా ప్రధాన పురుషేశ్వరః నారసింహవపు శ్రీమాన్ కేశవః పురుషోత్తమః.
విష్ణవే స్వాహా.
సర్వః సర్వస్య స్థాణో భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్తా ప్రభవః ప్రభురీశ్వరః.
శ్రీ విష్ణవే స్వాహా.
స్వయంభో శంభురాదిత్యः పుష్కరాక్షో మహాస్వనः అనాదినిధనో ధాతా విధాతా ధాతురుత్తమः.
శ్రీ విష్ణవే స్వాహా.
అప్రమేయో హృషీకేశः పద్మనాభోऽమరప్రభుः విశ్వకర్మా మనుస్త్వష్టా స్థవిష్ఠస్థవిదో ధ్రువः.
శ్రీ విష్ణవే స్వాహా.
అగ్రాహ్యः శాశ్వతः krishna లోహితాక్ష ప్రకర్ధనः ప్రభూతశ్రికబద్ధామా పవిత్రం మంగళం పరం.
శ్రీ విష్ణవే స్వాహా.
ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః.
శ్రీ విష్ణవే స్వాహా.
ఈశ్వరో విక్రమే ధన్వీ మేధావి విక్రమక్రమః అనుత్తమో దురాదర్శ కృతజ్ఞ కృతిరాత్మవాన్.
శ్రీ విష్ణవే స్వాహా.
శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవః అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయः సర్వదర్శనః.
శ్రీ విష్ణవే స్వాహా.
అజः సర్వేశ్వరः సిద్ధः సిద్ధిः సర్వాదిరచ్యుతः వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిశ్రుతः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
సర్వమనः సత్యः సమాత్మా సంవిదः సమః అమోఘः పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిः.
శ్రీ విష్ణవే స్వాహా.
రుద్రో బహుశిరా బభ్రుర్విశ్వయోనిః శుచిశ్రవాः అమృతः శాశ్వతస్థానర్వరారోహో మహాతపాः.
శ్రీ విష్ణవే స్వాహా.
సర్వగ సర్వవిద్భానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహశ్చతుర్దంష్ట్రశ్చతుర్భుజః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
భ్రాజిష్ణుర్భోజనం భోక్తా సహిష్ణుర్జగదాధియः అనఘో విజయో నేతా విశ్వయోనిః పునర్వసుః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఉపేంద్రో వామనః ప్రాంశురమోఘः సుచరోర్జితः అతీంద్రः సంగ్రహः సర్గో ధృతాత్మా నియమో యమః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
వేద్యో వైద్యः సదా యోగి వీరः మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిः అనిర్దేశ శ్రీమానమేయాత్మా మహావిధృత.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
మహేశ్వాసో మహీభర్తా శ్రీనివాస సతాం గతిః అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాం పతిః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
మరీచిర్దమనో హంస సుపర్ణో భుజగోత్తమః హిరణ్యనాభ సుతపా పద్మనాభ ప్రజాపతిః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అమృత సర్వదృక్సింహ సంధాతా సంధిమాన్ స్థిరః అజో దుర్మర్షణः శాస్తా విశ్రుతాత్మా సురారిః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
గురుర్గురుతమో ధామ సత్యః సత్యపరాక్రమः నిమిషో నిమిషः సగ్రీ వాచస్పతిర్దాదరీ.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అగ్రణీ బ్రాహ్మణే శ్రీమాన్ న్యాయో నేతా సమీరణः సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాద్.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఆవర్తనో నిరుక్తాత్మా సంవృతः సంప్రమర్దనः అహ సంవర్తనో వహ్నిరనిలో ధరణీధరः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వదృగ్విశ్వభుగ్విభుः సత్కర్తా సత్కృతः సాధుర్నారాయణో నరః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్టశిష్టదుర్ధృతిः సిద్ధార్థ సిద్ధసంకల్ప సిద్ధిసాధనः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఉత్సాహి వృషభో విష్ణుర్వృషపర్వా వృషోదరः వర్ధనో వర్ధమానశ్చ దీర్ఘశ్రుతిసాగరः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూపः విశిష్టప్రకాశనः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూపः విశ్వప్రకాశనః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఓజస్తేజో ద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః రుద్రస్పష్టాక్షరో మంత్రశ్చంద్రాంశుర్భాస్కరద్యుతిః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అమృతాంశురుద్భవో భానుశిశుబిందుః సురేశ్వరః ఔషధం జగతః సేతుః సత్యధర్మపరాక్రమః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
భూతభవ్యభవన్నాథः పవనः పావనో నరః కామః కామధృక్కాంతః కామః కామప్రదః ప్రభుః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
యుగాదికృద్యుగావర్తో నైకమాయో మహాశనः అదృశ్యో వ్యక్తరూపశ్చ సహస్రజిదనంతజిత్.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఇష్టో విశిష్టశిష్టేష్టశిఖండీ నహుషో వృషः క్రోధः క్రోధకృత్కర్తా విశ్వబాహుర్మహీధరः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అచ్యుతః ప్రతితః ప్రాణః ప్రాణదో వాసవానుజः అపాం నిధిరధిష్టానः ప్రమథపద్మప్రతిష్ఠితः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
స్కందస్కందరో దుర్యో వరదో వాయువాహనः వాసుదేవో బృహద్భానురాదిదేవः పురంధరः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అశోకస్తారణస్తారः శూరः శౌర్యవిజయేశ్వరः అనుకూలశకావర్తः పద్మీ పద్మనిభేక్షణः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
పద్మనాభోరవిందాక్షः పద్మగర్భశరీరభృత్ మహర్ద్విరుద్ధో వృద్ధాత్మా మహాక్షో గరుడధ్వజः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అతులస్తరభో భీమः సమయజ్ఞో హరిర్హరిः సర్వలక్షణలక్షణో లక్ష్మీవాన్ కవికింకరः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
నిశ్చలో రోహితో మార్గో హేతుర్దామోదరः సహ మహీధరో మహాభాగో వేగవానమితాశనः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఉద్భవः క్షోభణో దేవ శ్రీగర్భः పరమేశ్వరः కరణం కారణం కర్తా వికర్తా గహనో గుహः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
వ్యవసాయో వ్యవస్థానः సంస్థానస్థానదో ధ్రువः పరర్ధిः పరమస్పష్టः పుష్టः పుష్టశుభేక్షణः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
Rama విరామో విరజో మార్గో నయో నయో నయः వీరశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మయుత్తమः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
వైకుంఠ పురుష ప్రాణ ప్రాణద ప్రణవ పృథుః హిరణ్యగర్భ శత్రుఘ్నో వ్యాప్తో వాయురధోక్షజः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అచ్యుతసుదర్శనः కాలः పరమేశ్వర విగ్రహः ఉగ్రः సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
విస్తారస్థావరస్థాన ప్రమాణం బీజమవ్యయం అర్ధో నర్ధో మహాకోశో మహాభూతో
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ధర్మయోగో మహామఖः నక్షత్రణే నక్షత్రే క్షమः క్షామः సమీహనः.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
యజ్ఞయజ్ఞో మేధ్యశ్చ సర్వదర్శీ నివృత్తాత్మా సర్వజ్ఞో
జ్ఞానముత్తమం. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
సువ్రతः సుముఖः సూక్ష్మः సుఘోషः సుఖదः సుహృत् మనోహరో
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
స్వాపనः స్వపసో వ్యాపీ
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ధర్మకృద్ధర్మకృద్ధర్మే సుదక్షరమసక్షరం
అవిజ్ఞాత సహస్రాంశో విధాతా కృతలక్షణः. ఓం శ్రీ విష్ణవే స్వాహా. సింహో భూతమహేశ్వరः ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభర్గురः. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
గోపతిర్గోప్తా జ్ఞానగమ్యః పురాతనః శరీరభూతభృద్భోక్తా కవీంద్రో భూరిదక్షిణः.
శరీరభూతభృద్భోక్తా ఓం శ్రీ విష్ణవే స్వాహా.
సోమపాపకరः
వినయోజయ సత్యసంతో దాశార్హ శాశ్వతాంతరే. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అయ్యాక
అంభోరుగర్ణస్వాత్మా ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఇంట్లో
మిత్రప్రమోదనः ఆనందనందనో
కార్యక్రమాలు చాలా మంది ఇలాంటి యజ్ఞాలు చేసుకోవాలనుకుంటున్నారు.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
మీ మీ ప్రాంతాల్లో ఇలాంటి యజ్ఞాలు చేయాలన్నా మనం సంప్రదించవచ్చు. మనం చేయటం ద్వారా నూటెనిమిది యజ్ఞం ప్రారంభమవుతుంది.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
చేసుకోవడానికి కనీసం
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
యజ్ఞాల గురించి అవగాహన. యజ్ఞాలు చేస్తే ఏమవుతుంది? 12 రాసులు
వరుణో వారుణో పుష్కరాక్షో మహామనాః.
12 రాసులు 108 యజ్ఞాలు ఎట్లా చేస్తాము?
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
12 భాగాలు చేయలేము.
భగవానందే వనమాలి హరాయుధః ఆదిత్యో జ్యోతిరాదిత్యः సహిష్ణుగతిసత్తమः. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
మేషరాశి వారికి మొదటి 9 రోజులు
దివిస్పృశర్వసత్యాసో వానస్పతిరయోజితः.
12 రాశులకి ఒక్కొక్క యజ్ఞం 9 9 రోజులు ఉంటుంది.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
నక్షత్రాన్ని బట్టి డివైడ్ చేసుకుంటారు. రాశులను బట్టి విభజించుకుంటారు.
సన్యాసమచ్చమశాంతో నిష్ఠాశాంతిపరాయణः. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
12 12 రాసులు
కుమర కుమరేశः గోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియः. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
మిథున రాశి అయితే మనం మొదటి పూర్తిగా మొదటి ఏం చెప్పండి?
క్షేమకృచ్ఛుడः శ్రీవత్సవక్ష శ్రీవాస శ్రీమతి శ్రీమతాంబరः.
లగ్నాలను గుర్తించండి. రాశులు లగ్నం, ధను లగ్నం, మేషరాశి.
శ్రీ విష్ణవే స్వాహా.
మేషరాశి అయిపోయిన తర్వాత శ్రీనివాస శ్రీధర శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయః.
శ్రీధర శ్రీధర శ్రీనివాస శ్రీధర శ్రీవిభావనః శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయః. ఓం శ్రీ
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఆనందో నందజ్యోతిర్గణేశ్వరః విజితాత్మా విధేయాత్మా సంశయః.
విజితాత్మా విధేయాత్మా సత్కీర్తిశివ సంశయః. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఓం శ్రీ ఉపేంద్ర సర్వదశ్చక్షురణీశ శాశ్వతస్థిరః భూషయో భూషణో భూతిర్విశోకశోకనాశనః.
మనోబుద్ధి ఆరోగ్య లక్ష్మీ ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అర్చిష్మానర్చితః కుంభో విశుద్ధాత్మా విశోధనః అనిరుద్ధో ప్రతిష్ఠితః ప్రద్యుమ్నో విక్రమః.
విశుద్ధాత్మా విశోధనః అనిరుద్ధో ప్రతిష్ఠితః ప్రద్యుమ్నో ఓం శ్రీ విష్ణవే స్వాహా.
కాలనేమినిః శౌర్యశూరः శూరజనేశ్వరः త్రిలోకాత్మా త్రిలోకేశः కేశవः కేశిహారిः.
మూడో స్థానం లోకాత్మా లోకేశ కేశవ కేశిహారిః. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
కామదేవः కామపాలः కామీ కామితప్రసాదः అనిర్దేశో విష్ణు వీరానందో ధనంజయः.
కామీకాంతప్రసాదనః అనిర్దేశో విష్ణు వీరానంతో ధనంజయః. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
బ్రహ్మణ్యా బ్రహ్మ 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 వివర్ధనः బ్రహ్మవిద్బ్రాహ్మణో బ్రహ్మే బ్రహ్మజ్ఞో బ్రాహ్మణప్రియः.
బ్రహ్మ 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 వివర్ధనః బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మే బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఓం శ్రీ విష్ణవే మహాక్రమో మహాకర్మ మహాతేజో మహారథः
మహాకర్మ మహాయజ్ఞ మహాయజ్ఞో మహాహవిః. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఓం శ్రీ విష్ణవే సవ్యసోప్రియస్తోత్రప్రియः పూర్ణః పూరయితా పుణ్యః పుణ్యకీర్తిర్నామయः.
ప్రియః పూర్ణః పూరయితా పుణ్యః పుణ్యకీర్తిర్నామయः. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
మనోజవస్తీర్థకరో వసురేతావసప్రదः వసుర్వసుమనాహవిः.
వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనాహవిః. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
సత్పతే సత్కృతే సత్తానుభూతే సత్పరాయణः శూరసేనో శ్రేష్ఠ సన్నివాసస్సుయామునः.
సత్పరాయణః శూరసేనో శ్రేష్ఠ సన్నివాస సుయామునః. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
భూతావాసో వాసుదేవः సర్వప్రయः దర్పః దర్పదో దత్తో దుర్ధరో దాపరాజితः.
వాసుదేవ దర్పః దర్పలో దుర్ధరో దాపరాజితః. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
చతుర్మూర్తిర్మహామూర్తిర్నిత్యమూర్తిర్మూర్తిమాన్ అనేకమూర్తిరవ్యక్తः శతమూర్తిశతాననः.
అనేకమూర్తిరవ్యక్త శతమూర్తిశతాననః. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఏకోనైకసమకృత్యం యత్తత్పరమోత్తమం
లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
సువర్ణవర్ణో హేమాంగో
వరాంగచందనాంగయే వీరः
వీరः ఓం శ్రీ
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
మానీ మానద మాన్యో లోకస్వామి సుమేధో మేధిరో ధన్యః సత్యమేధాధరాధరः.
సుమేధా మేధిరో ధన్యః సత్యమేధా ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ప్రజాప్రజాతుదర
ప్రగ్రహ నిగ్రహ విగ్రహ శృంగోపనాశనః.
నిగ్రహో
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఓం శ్రీ విష్ణవే స్వాహా. చతుర్వర్ణో చతుర్బాహుః చతుర్వ్యూహ చతుర్గతిః చతురాత్మా చతుర్బాహ చతుర్వేదవిదేకపాద్.
చతురాత్మా చతుర్బాహ చతుర్వేదవిదేకవాన్. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
సమావర్తో నివృత్తాత్మా
దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
సుధాంగో లోకసారంగ సుతంత్రస్తర్గవర్తనः.
ఇంద్రకర్మ మహాకర్మ కృతకర్మ కృతాగమః. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఉద్భవः సుందరः సుందరరత్ననాభసులోచనः శృంగీ సర్వవిజయీ.
అల్పావాయుష ఓం శ్రీ విష్ణవే స్వాహా.
రక్షోఘ సర్వవాగీశ్వరేశ్వరः.
మహాహతో
మహాకర్త
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
సుందర కుంద
పర్జన్యః పావనః అమృతార్ణవలోకో సర్వజ్ఞ సర్వతోముఖః. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
సులభ
చతుర్దాపణः నిర్లోలోకపరస్వస్థానూరాంధ్రశోధనः. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
సహస్రాబ్జ సప్తజిహ్వ
సప్తధా సప్తవాహనः అమోదనరోజింద్యో భయభయనాశనः. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
బృహత్స్థూల బ్రహ్మణ్నిర్గుణామః
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
భక్తసిదో యోగి
యోగీశ సర్వకామదః ఆశ్రమస్య వాయువాహనः.
ఆశ్రమశ్రమరక్షామః వాయువాహనः
ఓం శ్రీ విష్ణవే స్వాహా. అపరాజిత సర్వసహార్యన్వార్యమయమః. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఏం చేస్తున్నావు చూసుకో.
సత్వవాన్ సాత్విక సత్య సత్యధర్మపరాయణః అభిప్రాయ ప్రియాఘోరः
ప్రాయ ప్రియారోహ ప్రేత ప్రీతివర్ధనः.
అరే
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
విహాయ సగజ
రవిర్విలోచన సూర్య సవితార విలోచన అనంతహుత భుగ్భోక్త సుఖదో నైక లైన్ చూసుకో. లోకాధిష్టానమద్భుతః
శ్రీ విష్ణవే స్వాహా.
సనాతనతమః
కపిలః కపిరవ్యయః స్వస్తిద స్వస్తి కృత్ స్వస్తి స్వస్తి భుక్ స్వస్తి దక్షిణః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అరౌద్రః కుండలీ చక్రీ విక్రమ్యో ద్వితిశాసనః శబ్దాదిగ శబ్దసః శిశిరః సర్వరీకరః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అక్రూరః పేశలో దక్షో దక్షిణః క్షమిణాంబరః విద్వత్తమో వీతభయః పుణ్యశ్రవణకీర్తనః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఉత్తారణో దుష్కృతిః పుణ్యో దుస్వప్ననాశనః వీరః రక్షణः సంతో జీవనః పర్యవస్థితః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అనంతహృత భుగ్భోక్తా చతురస్రో గభీరాత్మా విదిశో వ్యాదిశో దిశః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అనాదిర్భూర్భువో లక్ష్మీ సువీరో రుచిరాంగదః జననో జన జన్మాదిర్భీమో భీమ పరాక్రమః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా. పుష్పః సప్రజాగణః ఊర్ధ్వః సప్రదాచార ప్రాణదః ప్రణవః ప్రణః. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ప్రాణప్రాణయ ప్రాణద ప్రాణజీవనః తత్వం తత్వవేదాత్మా జన్మ మృత్యుజరాదికః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః.
ఓం శ్రీ విష్ణవే స్వాహా. ఓం శ్రీ విష్ణవే స్వాహా. ఓం శ్రీ విష్ణవే స్వాహా. ఓం శ్రీ విష్ణవే స్వాహా.
అధాంగపాణి రక్షాభ్య సర్వప్రాణనాయకః.
ఓం శ్రీ విష్ణవే స్వాహ.
శ్రీ సర్వప్రహరణాయుధ ఓం నమః ఇతి.
ఓం వనమాలి గదేశాంగి
శ్రీమాన్ నారాయణ విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
శ్రీమాన్ నారాయణ విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
ఓం శ్రీ విష్ణవే స్వాహా.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ స్వాహ. శ్రీ లక్ష్మీనారాయణాయ బోల్ కాలస్వరూప శ్రీమన్నారాయణ భగవాన్ కీ.
లక్ష్మీనారాయణాయ జై.
ఓం భూ స్వాహ.
ఓం భూస్వః స్వః భూర్భువస్సువః ప్రజాపతయేదం
జయ శ్రీమన్నారాయణ. ప్రియ బంధువులారా, అద్భుతమైన శ్రీమన్నారాయణ అనుగ్రహాన్ని మనమందరం కూడా కోరుతూ అద్భుతమైనటువంటి శ్రీమన్నారాయణ మహాయజ్ఞాన్ని కోరుతూ విశ్వశాంతి సంకల్పంతో త్రయాహ్నిక దీక్షతో ఈ యజ్ఞం జరుగుతోంది. దీనికి మీరు చేయవలసిందల్లా మన కార్యక్రమాలు వీక్షిస్తూ మన యాజ్ఞికపీఠం ద్వారా జరుగుతున్న వైదిక కార్యక్రమాలని మీరు ప్రోత్సహిస్తూ, పెద్దలైతే పండితులైతే ఆశీర్వదిస్తూ, ఎంతో కాలంగా మాకు సహకరిస్తూ మాతో వైదిక సేవలు చేసే భాగ్యాన్ని మాకు కలిగిస్తూ ఉన్నారు. గత 21 సంవత్సరాలుగా, 2 దశాబ్దాలుగా మీకు వైదిక సేవలు అందిస్తోంది మన yagnikapeetham. ఈ వైదిక సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము అంటే శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి వారి దివ్య మంగళాశాసనాలతో వారు జగద్గురువులుగా, జగదాచార్యులుగా మనకి వైదిక మార్గాన్ని ప్రతిష్ఠింపచేస్తూ మనకి అందింపజేస్తూ ఉన్నారు. భగవద్ రామానుజుల వారి యొక్క అపర అవతారమే శ్రీమన్ మనవాళ మహామునులు. వారి యొక్క అంశతోనే మన జగదాచార్యులు శంషాబాద్ ముచ్చింతల్లో అద్భుతమైనటువంటి క్షేత్రాన్ని, కేంద్రాన్ని ఏర్పాటు చేసి మనకి 108 దివ్య తిరుపతులతో పాటుగా రామానుజుల వారి యొక్క స్ఫూర్తి కేంద్రాన్ని మనకి ఇక్కడ అందింపజేసి మనకి దర్శింపజేయడానికి వీలుగా సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి వారి కాలంలో మనం జీవించి ఉండడం మనందరి యొక్క పూర్వజన్మ తప ఫలం. కనుక వారి యొక్క మంగళాశాసనాలతో మనం ఎన్నో ఎన్నో వైదిక సేవలని చేయటానికి ఉద్యుక్తులవుతూ ఉన్నాం. అయితే ఈ యజ్ఞ సందర్భంగా మీకందరికీ ఒక మంచి సంకల్పాన్ని మీకు తెలియచేయాలని అనుకుంటూ ఉన్నాం. మన యాజ్ఞికపీఠం ద్వారా 108 రోజుల అద్భుతమైన ఒక మహాయజ్ఞం విశ్వశాంతి కోసం సంకల్పించబోతూ ఉన్నాం. 108 రోజులు కొనసాగే అద్భుతమైన మహాయజ్ఞం విశ్వశాంతి కోసం. కరోనా సమయంలో 2019 నుండి అద్భుతంగా మనం చేసుకున్నాం. కరోనా టైంలో 108 రోజుల యజ్ఞం. ప్రతిరోజు ఆవు పేడతో చేసినటువంటి ఆవు పిడకలని వాడుతూ 108 ఆవు పిడకలతో గోమయ సమిధలతో మనం యజ్ఞం అప్పుడు చేసుకున్నాం, మళ్ళీ సంకల్పించబోతూ ఉన్నాం. అలాగే చాలా మంది మన సభ్యులు మా ప్రాంతంలో కూడా యజ్ఞాలు నిర్వహించండి అని కోరుతూ ఉన్నారు. అలా కోరినటువంటి మీలాంటి ఆత్మీయుల కోరిన స్థలాలలో విశ్వశాంతి కోసం కొన్ని యజ్ఞాలు చేయబోతూ ఉన్నాం. అట్లా జిల్లా కేంద్రంగా కోరుకుంటారా, మీ ప్రాంతంలో కోరుకుంటారా, మీ గృహంలో కోరుకుంటారా, మీ దగ్గరలో ఉన్న సంప్రదాయ దేవాలయంలో కోరుకుంటారా? అట్లా మీరు ఒక 10 మంది కలిసి మీరు కోరుకుంటే వెంటనే మన యాజ్ఞికపీఠం వైదిక బృందం మీ జిల్లాకి వచ్చి మీ ప్రాంతానికి వచ్చి విశ్వశాంతి కోసంగా యజ్ఞం చేయడానికి సంకల్పించుకుంటోంది. అట్లా ప్రతి జిల్లాల్లో, ముఖ్యంగా ప్రతి జిల్లాలలో ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో మన సభ్యులు ఉన్నారు కనుక వారు ఎక్కడ కోరుకుంటే అక్కడ ఈ యజ్ఞ కార్యక్రమాన్ని వైదిక బృందంతో వచ్చి నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కువ మందిని ఇందులో ఇన్వాల్వ్ చేస్తూ మీరు చేయవలసినటువంటి సంకల్పాన్ని మాకు తెలియచేయండి. ఇది మొదటిది. మీ మీ ప్రాంతాల్లో జరిగే ఒక 108 యజ్ఞాలు, అట్లా వరుస క్రమంలో 108 యజ్ఞాలు బయట ప్రాంతాల్లో. రెండవది, మరి వాళ్ళ వాళ్ళ ఇళ్లలో చేసుకునే అవకాశం లేని వారు, లేదా అపార్ట్మెంట్ జీవితాల్లో యజ్ఞం చేసుకునే అవకాశం లేని వాళ్ళు, ఉద్యోగరీత్యా సమయాన్ని అంత పెద్దగా ఇవ్వలేని వాళ్ళు, చిన్న చిన్న వాళ్ళ కోసంగా మన యాజ్ఞికపీఠం శ్రీ భరద్వాజ ఆశ్రమంలో 108 రోజుల యజ్ఞం, 108 యజ్ఞాలన్నమాట. అలా చేస్తూ ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క యజమానులుగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ మీరు ప్రత్యక్షంగా కూర్చుని ఇక్కడ యజ్ఞం నిర్వహించేలాగా, జరిపింపజేసేలాగా, ఆ కార్యక్రమాన్ని మీ పేరు మీద జరిగేలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క యజమానులని, దంపతులని, ఉభయదారులని ఇక్కడ పిలుస్తూ ఆహ్వానిస్తూ 108 రోజుల యజ్ఞం ఇక్కడ జరిపించేలాగా ఒక కార్యక్రమం. ఇక్కడ ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది. మన యాజ్ఞిక పీఠంలో 108 రోజుల యజ్ఞం ఇక్కడ కొనసాగుతూ ఉంటుంది.
అలాగే మరొక వైదిక బృందం మీ ప్రాంతంలో, మీ క్షేత్రంలో, మీ దగ్గర యజ్ఞం చేసేందుకు అక్కడ ఒక వైదిక బృందం సిద్ధంగా ఉంటుంది. అలా యజ్ఞంలో ఇక్కడ పాల్గొనడానికి, అలా యజ్ఞం జరిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దానికి ఇప్పటిదాకా ఎవరూ చేయనటువంటి వైదిక మంత్రోచ్చారణతో, పెద్దల కటాక్షంతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పండితులని ఆహ్వానిస్తూ, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దల మంగళాశాసనాలు తీసుకుంటూ, ఆ ప్రాంతంలో ఉన్న మన యాజ్ఞిక పీఠం ద్వారా శిక్షణ పొందిన, ఆగమ శిక్షణ పొందినటువంటి వాళ్ళు, దివ్య ప్రబంధ శిక్షణ పొందినటువంటి వాళ్ళు, భగవద్గీత, విష్ణు సహస్రనామం లాంటి వైదిక స్తోత్రాలను శిక్షణ పొందినటువంటి వాళ్ళు, వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ అక్కడ కార్యక్రమాలు, ఇక్కడ కార్యక్రమాలని ప్రారంభించడానికి త్వరలో మేము మీ ముందుకు వస్తూ ఉన్నాం సేవలు అందించడానికి. ఈ 3 రోజుల యజ్ఞం పూర్తి కాగానే మీకు దానికి సంబంధించిన స్పష్టమైనటువంటి సందేశాలు మీకు అందుతాయి. ఎప్పుడు ప్రారంభం చేస్తున్నాం, ఎలా ప్రారంభం చేస్తున్నాం, అది జరిపించుకోవాలంటే మీరేం చెయ్యాలి, దానికి మేమేం చేస్తాం, ఇవన్నీ కూడా మీకు పెద్దల మంగళాశాసనాలు తీసుకున్నాక త్వరలో మీకు తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు చేయవలసిందల్లా పెరుమాళ్ళని ప్రార్థన చేస్తూ పెద్దల మంగళాశాసనాలు తీసుకుంటూ మీకు అత్యంత శక్తివంతమైన ఆర్థిక పుష్టి, హార్దిక పుష్టి కలిగేలాగా మనందరం కూడా కలిసి సంఘటితంగా సంప్రదాయ పరిరక్షణలో మమైకమయ్యేలాగా మనం త్వరలో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని రూపొందించబోతూ ఉన్నాం. ఈ 3 రోజుల ఈ విశ్వశాంతి మహావిష్ణు యజ్ఞం పూర్తయ్యేలోగా మన ఆలోచనలన్నీ కూడా స్పష్టమైన కార్యరూపం దాల్చాలి అంటూ పెరుమాళ్ళని ప్రార్థన చేస్తూ మళ్ళీ మీ ముందుకు వస్తాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.